వియాస్ Prajavani లో మనతో పాటు ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనను చూస్తే పెద్ద ఆయనలా ఉన్నారు. కొడుకు ఇంట్లో నుంచి గెంటేశాడు. ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి, మీ పేరు?
అమ్మా నమస్తే అమ్మా. నీకు, మీ ఎండి గారికి, మీ అందరికీ రెండు చేతుల నమస్కారం పెడతానా.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నేను ఉంటా మా భూమి జాగా కరీంనగర్ డిస్టిక్ మానకొండూరు మండలం చెంజర్ల గ్రామం.
హ్మ్.
అవి నేను ఇక్కడ ఉద్యోగం చేస్తా అంటే నలభై ఏళ్ళ బట్టి హైదరాబాద్ ఉంటా అంటే అక్కడ ఆక్రమించుకుంటే ఏదో అందరినీ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకొని అంటే వాళ్ళను ఎంఆర్ఓను వాళ్ళను పట్టుకొని ఇది చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు మంచి న్యాయం జరిగింది. కాకుంటే ఇప్పుడు ధరణిలోకి వెళ్ళి భూభారతి ఎక్కిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఆరు గుంటల భూమి ఉన్నది, ఒక ఇల్లు ఉన్నది. అది మా తాతల వాళ్ళు సంపాదించిన ఇల్లు. దాన్ని నా పేరు మీద చేసుకు అది ఆక్రమించుకున్నారు. ఇప్పుడు అది గొడవలనే ఉన్నది. ఈ భూమి కూడా ఏం చేసిండంటే వాళ్ళు ఆక్రమించుకుంటే వాళ్ళ పోయి అంత చేసి ఎమ్మెల్యే గారు న్యాయం చేసిండ్రు, అందరు చేసిండ్రు. అంత నా పేరు మీద చేసుకున్నా, నా పేరు మీదనే రైతు బంధు పడుతుంది, అంతా పడుతుంది. అయితే ఏమైందంటే ఈయనే బుక్కు తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టుకుంటే ఆ బుక్కు పట్టుకపోయిండు. ఇప్పుడు ఏంది, ధరణిలోకి వెళ్ళి భూభారతిలోకి ఎక్కియాలంటే ఆ రైతు బంధు బుక్కు కావాలి, వింటారా? ఇప్పుడు ఆ రైతు బంధు బుక్కు లేదు. నా భార్య మెద్ది రెండున్నర తులాల నల్ల బుసల గొలుసు పట్టుకపోయిండు, వింటానా?
హ్మ్.
నేనేం చేసినా అంటే అప్పుడు ఒక రెండు మూ నాలుగేళ్ళ కింద ఏడుస్తా అంటే, నాన్న నాకు డబ్బులు లేవు, ఇట్లా అయిపోయినాయి, ఆడ ఈడ బాకీ ఉన్నా అది అంటే, వేరే ఆయన దగ్గర మా సెక్రటరియట్లో పనిచేస్తే ఆయన నాతోటి పనిచేసిండు.
హ్మ్.
ఆయన దగ్గర ఎంత లేదంటే ఎనిమిది లక్షలు ఇప్పించినమ్మా.
హ్మ్.
ఇప్పుడు పదిహేడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ కడతాను నేను.
హ్మ్.
ఏంటంటే నేను నా దగ్గర లేవు నేను అని చెప్పి బాధాప్తా చెప్పచ్చు. నాతోటి పనిచేసి నా ముఖం చూసి ఇచ్చిండు. ఏడ నా విలువ పోతుందో, నేను ఇప్పుడు సెక్రటరియట్లకు పోతే నన్ను చులకనగా చూస్తారనే ఉద్యోగం ఉద్దేశం కొద్దీ ఇప్పుడు నెల నెలకు కడతాను.
ఇప్పుడు మీరేమైనా పని చేస్తున్నారా అండి?
ఏం లేదమ్మా, ఇగో కాళ్ళ నొప్పులు, Back pain.
హ్మ్.
అయితే ఈ దీంతో మొన్న రీసెంట్గా ఒక ఆయన వచ్చిండు, నాకు డబ్బులు ఇవ్వాలి మీ కొడుకు అది అంటే, అరే నేనేం చేయనా, నేను రిటైర్మెంట్ అయినా నేను ఎక్కడి నుంచి ఇవ్వాలంటే ఆయన ఇల్లు చూపెడతారా అని గోల గోల చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సరే అని చూపెడదామని పోయినా పోయిన పోయినందుకు ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఉరికొచ్చి కొట్టి నెట్టేస్తే సోఫా మీద పడ్డా ఇట్లా ఎల్లెలకల.
హ్మ్. హ్మ్.
ఈ వెన్నుపూస వెన్నుపూస అసలు లేవనిస్తలేదమ్మా.
మీ అబ్బాయా?
కాకుంటే న్యాయ విచారణ జరిగేటప్పుడు హాస్పిటల్ పంపిస్తే వాళ్ళే చెప్తారు.
హ్మ్.
అసలు
ఎంతమంది సార్ మీకు పిల్లలు?
ఇద్దరు పిల్లలు కానీ వీడే మన మమ్మల్ని అంటే ముగ్గురు, ఒక అమ్మాయి ఉన్నది, ఆయన మంచిగా సాదుకుంటాడు. ఆమెకి ఇద్దరు పిల్లలు, వీనికి ఇద్దరు ఆడపిల్లలు. అందుకే ఇన్ని రోజుల బట్టి ఊకున్నామ్మా, ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు, ఎందుకు మనం ఇది చేయాలి, ఇవాళ కాకుండా రేపన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నాకు కానీ నా భార్యకు కానీ ఒక చీర కానీ ఒకటి ఇది ఏ రోజు ఏం తెచ్చింది లేదు. అందరికి పెళ్ళిళ్ళు చేసిన, అందరికి చేసిన, కానీ నన్ను ఇప్పుడు రోడ్ల పాలు చేసిండ్రు.
హ్మ్. ఇప్పుడు మీరు బయట రెంట్‌కుంటున్నారా మరి?
రెంట్కేమ్మా.
మీ ఆవిడతో?
ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు ముప్పై ఐదు లక్షలకు అమ్ముకొని తీసుకుపోయి అత్తగారింటికాడ పెట్టిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ నన్ను నా మీద గొడవ చేస్తాడు. ఇప్పుడు ఆడ ఆడ వాళ్ళని పిలిచి పోలీస్ స్టేషన్కు ఆడికో ఈడికో పోదామంటే మరి
అంటే ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు సార్ మరి మీరు?
నాకు న్యా
ఇక్కడికొచ్చారు, Prajavani లో అధికారులను కలిసారు. అంటే ఏ టైప్ ఆఫ్ డిమాండ్ మీది?
ఈ దీని పేరు మీద ఇవ్వలే, వాళ్ళకి ఆల్రెడీ భూమి పేరు మీద ఇస్తే వాళ్ళు ఇది చేసిండ్రు.
హ్మ్.
మొన్న చెన్నారెడ్డి గారికి కూడా కలిస్తే ఆయన కలెక్టర్ గారు కలిసిండ్రు, కలెక్టర్ దగ్గర పోయినా వాళ్ళు న్యాయమే చేసిండ్రు నాకు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మిమ్మ మొన్న బొంగ చూసి కనీసం మీ ద్వారానన్నా నాకేమన్నా అవుతుందా, మీరు ఏం సజెషన్ ఇస్తారు?
హ్మ్.
పోలీస్ స్టేషన్ పోమంటే పోలీస్ స్టేషన్ పోతా, వాడు ఏమన్నా చేయని ఇంటికి వచ్చి రౌడీలను తీసుకొచ్చి సంపా ఈ మధ్యన వాడు అన్ని లంగ దందాలు ఎక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్.
అందుకోసం నేను ఏం మాట్లాడలేకపోతాను.
మరి ఇన్ని రోజులుగా మీ అబ్బాయి మీ పైన దౌర్జన్యం చేసి, మిమ్మల్ని మీ ఆవిడని గెంటేసి, మీ ఆవిడ బంగారం ఇదంతా కూడా తీసుకున్నారు గదండీ! మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్స్‌కెళ్ళి కంప్లెయింట్ చేయడం అట్లా ఏం చేయలేదా?
ఏం చేయలేదు. మొన్న కూడా అంటే ఒక సంవత్సరం అవుతుంది నా నల్లబుసల కొలు తీసుకొని చూస్తాను, ఇక తీసుకొచ్చి ఇస్తా, అది తీసుకొచ్చి ఇస్తా, అది ఇది అంటే ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత తెలిసింది ఆయన ఓ లాయర్ని పెట్టుకొని అది చేసి ఇది చేసి అటు ఇటు తిరుగుతాడు అన్నట్టుగా తెలిసింది.
హ్మ్. హ్మ్.
నాకేమద్దమ్మా, నా డబ్బులు నాకు ఇచ్చి మా ఆవిడ మీద గొలుసు, ఇవి రైతు బంధు బుక్ ఇస్తే చాలు.
హ్మ్.
వాడు నా దగ్గర రాకున్నా పర్లేదు, ఏందన్నా పోని వాడు లేడు.
అంటే ఇప్పుడు మీరు మీ ఆవిడ బయటికొచ్చేసారు. మీరు మా మీ అంతట మీరు ఉంటున్నారు గదా!
అవునమ్మా, ఏం చెయ్యాలి, చెయ్యాలంటే నాకు అవస్థ ఉన్నది.
మరి తినడానికైనా ఏదో ఒక కష్టం జేయాలి గదా! హ్మ్. మీకు ఆరో ఆరోగ్యం బాలేదు. ఓకే.
అయితే నాకు పింఛన్ వస్తుంది, నేను సచివాలయంలో పనిచేసి రిటైర్డ్ అయినా.
హ్మ్. ఓహ్!
ఆ పింఛన్తోటే ఏదో ఓ పూట తింటాను, ఓ పూట ఉంటాను.
హ్మ్. హ్మ్.
మా బతుకు మేము బతుకుతాను, బయటికి విలువ పోవద్దు, మాట పోవద్దు అని ఉంటాను.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళను ఏ రోజు నేను ఆశపడలేదు ఒక్క రూపాయి కూడా.
హ్మ్. హ్మ్.
కానీ నన్ను ఇంత ఇది చేసుకుంటే హింస పెడతాను. ఇప్పుడు ధరణిలోకి వెళ్ళి భూభారతిలో ఎక్కాలంటే బుక్కు కావాలి, అవి అవన్నీ ఆ ఫారాలు నింపి ఇస్తేనే మళ్ళీ నా పేరు భూభారతిలోకి ఎక్కుతుంది.
హ్మ్. హ్మ్.
పోనీ అవన్నీ కూడా కాదమ్మా, నాకు ఆ బుక్కు, ఆ గొలుసు, నేను ఆయన అని పెచ్చి పెట్టిన డబ్బు వాళ్ళకి ఇచ్చేస్తే అవసరం లేదు, వాడి ఇంటికి రాకున్నా పర్లేదు, ఆ ముప్పై ఐదు లక్షల రూపాయలు అందుకెళ్ళి నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకున్నా పర్లేదు, వాళ్ళ అత్తగారింటికన్నా ఎల్లుట ఉండని ఏమైనా చేసుకొని.
హ్మ్. మీరు పెట్టిన డబ్బు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే ఒక్కటి అయితే మరి నేను ఇప్పుడు మీ ద్వారా కోరుకునేది అంటే పోలీస్ స్టేషన్ పోవన్నా లేకుంటే ఎక్కడికి పోవాలి ఏం అర్థమవుతలేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం ఏదైనా న్యాయం చేస్తారని రేపు పొద్దుగల నాకు ఏమైనా అయినా కానీ ఎవరి ద్వారానన్నా మీ దగ్గరికి కబురు పంపిస్తాం, అప్పుడన్నా న్యాయం చేయండి.
హ్మ్. హ్మ్.
వాడు మాట్లాడితే ఇప్పుడు రౌడీలు పోలీస్ స్టేషన్లు అంటాడు.
<giggles> హ్మ్.
మరి నేనేం పోవాలమ్మా? ఈ మొన్న నెట్టేస్తే వెన్నుపూస అసలు ఇట్లా ఇది అంటలేదు.
హ్మ్.
ఇప్పుడు కాకుండా మీరు మెడికల్ హాస్పిటల్ పంపించి చెక్ చేసుకోండి వింటానమ్మా.
హ్మ్. పర్లేదు.
దయచేసి ఇక మీరు మిమ్మల్ని ఏమనన్నా అర్థమవుతలేదు మాకు.
హ్మ్. నే ఇప్పుడంటే మీకున్న ఇష్యూకి జనరల్‌గా మన వాళ్ళెవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే పంచాయతీ పెట్టి పెద్దోళ్ళ మధ్యలో కుదురుస్తారు గదా అంకుల్.
కానీ ఫ్యామిలీ మెంబర్ దగ్గర రాడు, ఎవరిని పిలిచినా కానీ అమ్మ నా బూతులు తిడతాడు.
ఎవరి దగ్గర వెళ్ళరు. హ్మ్. హ్మ్.
ఎవరైనా మధ్యాహ్నం తీసుకపోతే వాళ్ళని ఏమంటాడు, పోలీస్ కేసు పెడతారా, నీకేం సంబంధం రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
మొన్న వచ్చిన వాళ్ళే వాళ్ళు డబ్బులు బాగుండి వచ్చిన వాళ్ళే, మరి రేపు పొద్దుగాల నువ్వు వస్తావా, ఇప్పుడు మీ ముంగటనే నా మీద చేయి చేసుకున్నాడు అంటే, సార్ నన్ను విడిచిపెట్టండి సార్, ఈ పోలీస్ కేసులలో మేమేడ తిరుగుతాం, ఏదో ఉన్నదో లేదో ఏదో జాబ్ చేసుకొని ప్రైవేట్లో జాబ్ చేసుకొని బతుకుతున్నాం అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి sir madam?
హ్మ్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.